తమ డిమాండ్ల పరిష్కారం కోరుతూ ఆశా వర్కర్లు విజయనగరం జిల్లా కలెక్టరేట్ వద్ద మంగళవారం నాడు ధర్నా నిర్వహించారు. Andhra Pradesh ASHA workers union of C I T U Vizianagaram జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ శాంతమ్మ, బి సుధారాణుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వందలాదిగా ఆశా వర్కర్లు జిల్లా నలుమూలల నుండి హాజరై తమ నిరసనను తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా సిఐటియు కార్యదర్శి కాకి సురేష్ హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి బి సుధారాణి మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించినట్లు తెలిపారు. ధరల పెరుగుదలకు అనుగుణంగా ఆశా వర్కర్ల వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గతంలో ధర్నా చేస్తున్నప్పుడు జరిగిన చర్చల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు. ఖాళీగా ఉన్న ఆశా వర్కర్ల పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా ధర్నా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. విజయనగరం జిల్లాలోని గుర్ల మండలంలో డయేరియాతో పదకొండు మంది చనిపోయారని, వాళ్లకు సేవలు చేస్తూ నాగళ్ల వలసలో ఆశా వర్కర్ చనిపోయారని, ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని సుధారాణి డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు తక్షణమే వేతనాలు పెంచాలని, పనిభారం తగ్గించాలని, ఆశా వర్కర్లకు సంబంధం లేని సర్వేలు వంటి పనులు అప్పగించవద్దని, ప్రభుత్వ సెలవులు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని తదితర డిమాండ్లతో ఆశా వర్కర్లు మంగళవారం నాడు కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నాకు దిగారు. తాము లేవనెత్తిన డిమాండ్లను పరిష్కరించాలని, లేని యెడల పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని సుధారాణి ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుండి వచ్చిన ఆశా వర్కర్లు పాల్గొని నినాదాలతో హోరెత్తించారు.
అమలు చేయాలి. ఆశాలపై పనిభారం తగ్గించాలి. ఆశాలపై పనిభారం తగ్గించాలి. ప్రభుత్వ సెలవులు అమలు చేయాలి. ప్రభుత్వ సెలవులు ఆశాలకు ఇవ్వాలి. ప్రభుత్వ సెలవులు ఆశాలకు ఇవ్వాలి. పనిభారం తగ్గించండి. పనిభారం తగ్గించాలి.
ఈరోజు ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విజయనగరం జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు వచ్చి ధర్నా చేస్తున్నాం. రాష్ట్రంలో సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆశా వర్కర్లకి కనీస వేతనాలు ఇవ్వాలి, ధరలు విపరీతంగా పెరిగాయి, ధరలకు అనుగుణంగా జీతాలు ఇవ్వాలని మేము ఈ రోజు యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం. గతంలో మేము ధర్నా చేసినప్పుడు అధికారులతో చర్చలు జరిపారు. చర్చలు ఏవైతే ఉన్నాయో మినిట్స్ కాపీ కూడా ఇచ్చారు. అవి జీవో రూపంలో ఇవ్వాలని మేము యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, అలాగే చనిపోతే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి.
ఖాళీ పోస్టులు ఉన్నాయి ఆశా వర్కర్లు, అవి భర్తీ చేయాలని మేము ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యల పరిష్కారం అయితే సరే సరే, లేకపోతే పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అందులో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఢిల్లీలో కూడా ధర్నా చేయాలని మా యూనియన్ నిర్ణయం చేసింది. అలాగే ఈ మధ్య కాలంలో గుర్ల మండలంలో డయేరియాతో పదకొండు మంది చనిపోయారు. వాళ్ళకి సేవ చేస్తూ నాగాల వలసలో ఒక ఆశా వర్కరు అనారోగ్యం పాలయ్యి చనిపోయింది. వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యల పరిష్కారం అయితే సరే సరే, లేకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం.